విశాలమైన అడవిలో ఒక మంచి గొంతు గల పక్షి ఉండేది. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించడానికి చాలా ముందు లేచి అది ఒక చెట్టు పైన ఎత్తైన కొమ్మలపై ఎగిరి ఒక అందమైన సంతోషకరమైన పాటను పాడేది. అడవిలోని ఇతర జంతువులు, నిద్రమత్తులో ఉన్న ఎలుగుబంట్లు మరియు బిజీగా ఉండే ఉడతలు కూడా దాని పాటను వినడానికి ఇష్టపడేవి. అది వాటి హృదయాలను సంతోషంతో మరియు శాంతితో నింపేది. ఒక రోజు ఎప్పుడూ ఆలస్యంగా నిద్రలేచే కోపిష్టి ముసలి గుడ్లగుబ్బ ఆ చిన్న పక్షిని చూసి తనతో ఇలా చెప్పింది, నువ్వు ఇంత త్వరగా ఎందుకు లేచి పాట పాడుతున్నావు? అందరినీ నిద్రలేపుతున్నావు. అయినా కూడా ఎవ్వరు నిన్ను ఏమీ అనడం లేదు అని అరిచింది. ఆ చిన్న పక్షి తన మృదువైన స్వరంతో ఇలా చెప్పింది, నేను సంతోషంగా ఉన్నాను కాబట్టే పాడుతున్నాను. మరియు నా పాట సూర్యుడు ఉదయించడానికి మరియు రోజు ప్రారంభం కావడానికి సహాయపడుతుంది. నేను పాడే పాట పది మందికి ప్రశాంతతను నింపుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నా పాటను విని వారు చాలా సంతోషపడుతున్నారు. మనం పొద్దున లేచేటప్పుడు ప్రశాంతంగా లేస్తే రోజు మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. నా సంతోషంతో ఈ అడవిలో ఉన్న వారినందరినీ కూడా సంతోషపరుస్తున్నాను. మనం ఆనందంగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వారిని కూడా ఆనందంగా ఉంచాలి కదా. మరియు నా పాట పాడడం పూర్తి చేయగానే సూర్యరశ్మి యొక్క మొదటి కిరణాలు చెట్ల గుండా తొంగి చూశాయి. ఆకాశాన్ని అద్భుతమైన రంగులతో నింపాయి. అన్ని జంతువులు చిరునవ్వులు చిందించాయి. కొత్త రోజు వెచ్చదనాన్ని అనుభూతి చెందాయి. ఇంతకంటే ఇంకా ఏం కావాలి? నా పాట ద్వారా అందరికీ సంతోషాన్ని నింపుతున్నాను. నువ్వు కేవలం నిద్రని మాత్రమే చూస్తున్నావు. కోపంతో చూస్తే ఈ ప్రపంచమంతా కోపంగానే కనిపిస్తుంది. ఒక్కసారి ప్రశాంతంగా చూడు, అప్పుడు ఈ ప్రపంచం నీకు అద్భుతంగా కనిపిస్తుంది అని ఆ పక్షి అనగానే కోపిష్టి గుడ్లగువ్వ కూడా చిన్నగా సంతృప్తి చెందింది. అప్పటి నుంచి అది కూడా పొద్దున్నే ప్రశాంతంగా లేవడం మొదలుపెట్టింది. కోపంగా ఉన్నప్పుడు ఆ పక్షి పాట నచ్చనిది ఇప్పుడు ఆ గుడ్లగువ్వకు కూడా పాట మంచిగా నచ్చుతుంది. అది కేవలం ఒక చిన్న పక్షియే, కానీ అడవిలో ఉన్న వారినందరినీ ఆనందాన్ని ఇస్తుంది. మోరల్ ఆఫ్ the story: మనకు ఎవరైతే ఇష్టం ఉండరో ఆ వ్యక్తి ఎటువంటి పనులు చేసినా కూడా మనకు నచ్చదు. అదే మనకు ఇష్టమున్న వారు ఏ పని చేసినా కూడా నచ్చుతుంది. కాబట్టి ఇక్కడ వ్యక్తి యొక్క తప్పు కాదు, మన ఆలోచనలు. ఎందుకంటే మనం ఒక వ్యక్తిని మంచిగా చూస్తే అతను ఎటువంటి పనిని చేసినా కూడా మనకు నచ్చుతుంది. చెడుగా చూస్తే ఎలాంటి పని చేసినా కూడా నచ్చదు. ఇక్కడ ఆ పక్షి ఎంత మంచిగా పాడినా కూడా కోపంలో ఉన్నప్పుడు ఆ గుడ్ల గుబ్బకు నచ్చలేదు. కానీ ఆ పక్షి తనకు స్నేహితురాలు అయిన తర్వాత తాను పాడింది ఆ గుడ్ల గువ్వకు నచ్చింది. సో మీకు ఈ కథ ద్వారా తెలపాలనుకున్నది ఏమిటంటే, నాకే కష్టాలు ఉన్నాయి అంటే కష్టంగానే ఉంటుంది. అదే నాకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటే అంతా సంతోషంగానే జరుగుతుంది. ఒకసారి మీ జీవితాన్ని ఇష్టంగా చూడండి, అప్పుడు అంతా మీకు నచ్చినట్టే జరుగుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. మరియు లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.